1-2 రోజుల్లో ఎన్నికల తేదీ ఉందనగానే అనేక రాజకీయ పార్టీల వారు ఓటర్లను కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఓటర్ స్లిప్పులతో పాటు డబ్బు, మద్యం, గిఫ్ట్లు లాంటివి అందజేసి తమ పార్టీలకు ఓట్లు వేయమని అభ్యర్థిస్తుంటారు. అయితే కాంవర్ప్ కోటకి చెందిన వీరమల్ల మధు కుటుంబ సభ్యులు తమ ఓటును తప్పకుండా వేస్తాము, కానీ ఈ ఇంట్లో ఓట్లు అమ్మబడవని తమ ఇంటి ఎదురుగా బ్యానర్ ఏర్పాటు చేయడం పలువురిని ఆలోచింపచేస్తుంది. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా ప్రలోభాలకు లొంగకుండా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఓటు వేయని వారికి ప్రభుత్వ పథకాలకు అనర్హులుగా ప్రకటిస్తే తప్పనిసరిగా ఓటింగ్ శాతం పెరుగుతుందని అన్నారు. ఏ ప్రభుత్వం వారైనా సరే వృద్ధులకు పెన్షన్ అందజేయడంతో పాటు ఉచిత విద్య, ఏ ఆసుపత్రికి వెళ్లినా ఉచిత వైద్యం అందజేసినట్లయితే ప్రజలకు ఇతర పథకాలు అందజేయాల్సిన అవసరం ఉండదనే అభిప్రాయాన్ని మధు వ్యక్తం చేశారు.
అండి, మాది ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం కామవరపుకోట. ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో మా ఇంటి వద్ద ఈ ఇంట్లో ఓట్లు అమ్మబడవు అనే బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు వినియోగించుకోవడం అనేది ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత. ఆ బాధ్యత ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఓట్లు వేయటానికి వెళ్ళాలి. ఎందుకంటే ఓటును అమ్ముకోవడం ద్వారా ప్రజాస్వామ్యం కూని అవుతుంది అనేది నా అభిప్రాయం. ఏదైతే వృద్ధులకు పెన్షను, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా విద్య, ఉచిత వైద్యం అందజేసినట్లయితే ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఇంకా మరి ఎటువంటి కూడా పథకాలు అవసరం లేకుండా ఉంటాయి. దాని ద్వారా మనకి మంచి జరుగుతుందనేది నా యొక్క అభిప్రాయం. నా అభిప్రాయాన్ని ఏకీభవిస్తూ నా కుటుంబ సభ్యులు కూడా మనం ఎన్నికల్లో డబ్బులు తీసుకోవద్దని ఈ బ్యానర్ ఏర్పాటు చేయడానికి వారు కూడా సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అందరికీ కూడా డబ్బులు తీసుకోకుండా ఓట్లు వేయాలని నేను కోరుతున్నాను. Thank you.